హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వచ్చేసి మనము థ్రెడ్ పైపింగ్ రాక చాలామంది విసిగిపోయి ఉంటారండి. థ్రెడ్ పైపింగ్ ఎలా చేయాలనేది రాక విసిగిపోయి ఉంటారు. ఇప్పుడు వచ్చేసి మనము ఈ బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలి, అందులో ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసుకోవాలనేది చూద్దామండి. దీనికి మిషన్కి ఒక చిన్న సెట్టింగ్ చేసుకున్నారంటే మీరు ఈజీగా థ్రెడ్ పైపింగ్ అయినా వేయగలరు. ఇప్పుడు వచ్చేసి నేను ఈ బ్యాక్ పార్ట్కు తగినట్లుగా నేను థ్రెడ్ అనేది మెజర్ చేసుకుంటున్నాను. ఇలా డబల్ ఫోల్డ్లో ఉంచేసుకొని థ్రెడ్ అనేది ఇలా మెజర్ చేస్తున్నాను. ఇలా మనకి నెక్కి ఎంత థ్రెడ్ పడుతుందో దానికి సరిపడా థ్రెడ్ అనేది ఇలా మెజర్ చేసుకున్నాను కదా. తర్వాత వచ్చేసి front neck, back neck, front neck, అలానే హ్యాండ్స్కి మనకి ఎంత థ్రెడ్ పడేది ఇలా మెజర్ చేసుకొని మనం దానికి ఒక two three inches extra cut చేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా మెజర్ చేసిన తర్వాత మనం సగంలో ఫోల్డ్ చేసాం కదా నెక్కు, అలానే ఒక హ్యాండ్కే తీసాం కదా, దీన్ని డబల్లో తీసుకున్నామంటే రెండు హ్యాండ్స్కు అలానే బ్యాక్ బ్యాక్ రౌండింగ్కి ఫ్రంట్ రౌండింగ్కి మొత్తానికి టోటల్కి థ్రెడ్ అనేది సరిపోతుంది. ఇది వచ్చేసి వన్ ఇంచ్ వెడల్పుతోటి నేను ఇలా క్రాస్ ముక్కలు అనేది కట్ చేశానండి. వీటిని ఇప్పుడు జాయింట్ పెట్టేసుకున్నాం. చాలా ఈజీ అండి థ్రెడ్ పైపింగ్ వేయడము. ఏమంటే మిషన్లో చిన్న సెట్టింగ్ అనేది చేసుకోవాలి, అది తెలియక చాలామంది విసిగిపోయి థ్రెడ్ పైపింగ్ వేయడమే మానేస్తారు. ఇప్పుడు వచ్చేసి డబల్ పాదం ఉంది కదా, ఈ డబల్ పాదాన్ని అనేది నేను ఇప్పుడు తీసేసాను. ఈ డబల్ పాదం తీసేసుకొని మనం సింగిల్ పాదం అంటే మనకి థ్రెడ్ వచ్చే సైడ్ పాదం లేకుండా అటు సైడ్ పాదం ఉండేలాగా చూసుకోవాలి. ఇలా అంటే లెఫ్ట్ సైడ్ పాదం ఉండొద్దండి, రైట్ సైడ్ పాదం ఉండేలాగా చేసుకుంటే మనకి ఈజీగా బ్లౌజ్కి అనేది థ్రెడ్ పైపింగ్ వేసుకోగలం. ఇప్పుడు వచ్చేసి థ్రెడ్ని ఇలానే వేసామంటే మనము సెట్టింగ్ చేసుకోకుండా థ్రెడ్ పైకి నీడిల్ అనేది ఎక్కేస్తుంది కదా. ఇప్పుడు వచ్చేసి మనము లెఫ్ట్ సైడ్ నుంచి పాదాన్ని ఇలా రైట్ సైడ్కి ఇలా క్రాస్ చేసామంటే మనము సరిపోతుంది. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి పాదాన్ని క్రాస్ చేస్తే మనకి నీడిల్కి కొంచెం దూరంగా పాదం వస్తుంది కదా, అప్పుడు మనకి ఇది నీడిల్ ఆనుకొని థ్రెడ్ వచ్చినా కానీ మనకి నీట్గా వస్తుంది. ఇలా ఇది వచ్చేసి మనం నార్మల్ పైపింగ్ వేసినప్పుడు ఇలా చేస్తామండి పావించి ఫోల్డింగ్ తోటి. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ కదా, దానికోసం వచ్చేసి నేను ఇలా మిడిల్లో పెట్టేసుకొని లోడింగ్ చేస్తున్నాను. ఇలా సెంటర్లో మనం థ్రెడ్ పెట్టేసుకొని ఈ క్లాత్లో నుంచి మనము లోడింగ్ చేసుకున్నాం. ఇది ఇన్విజిబుల్ కోసం అనేసి సెంటర్లో పెట్టానండి. మీరు నార్మల్ పైపింగ్ వేస్తే ఇన్విజిబుల్ కాకుండా నార్మల్గా వేసారంటే ఒక పావించు ఖర్చు ఉండేలాగా థ్రెడ్ మీద పెట్టేసుకొని లోడింగ్ చేసుకోండి. ఇలా టోటల్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనము థ్రెడ్ని ఆనుకొని వచ్చేలాగా ఈ కుట్టు అనేది వేసుకోవాలి.
ఇలా చూడండి ఎంత టైట్గా వస్తుందో మనకి థ్రెడ్ పెట్టేస్తుంటే. ఇలా చిన్న సెట్టింగ్ అనేది చేసుకోండి. ఈ సెట్టింగ్ చేసుకోవడం రాక చాలామంది థ్రెడ్ పైపింగ్ రావట్లేదు, లూజ్ వస్తుంది అంటుంటారండి. ఇలా ఇది చిన్న మిషన్ అండి, చిన్న మిషన్కి మనకు సెట్టింగ్ రాదు, మనమే ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకుంటే ఎన్ని బ్లౌజులకైనా అండి ఈజీగా మనం థ్రెడ్ పైపింగ్ అనేది వేయచ్చు. నార్మల్కి థ్రెడ్ థ్రెడ్ పైపింగ్కి మనం ఒక ఫిఫ్టీ రూపీస్ అనేది మనకి బెనిఫిట్ ఉంటుంది కదా, అందులో మనకు ట్వంటీ రూపీస్ క్లాత్ పోయినా థర్టీ రూపీస్ అనేది మనకి మిగులుతుంది. కాబట్టి ఇలాంటి థ్రెడ్ పైపింగ్ వేయడం ఎలా అనేది నీట్గా నేర్చుకోండి. ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా వెనకాల ఒక చేయి వేయాలండి థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు. ఇలా వేస్తేనే మనకి థ్రెడ్ నానుకొని కుట్టు అనేది వస్తుంది, మనకు లూజ్గా లేకుండా టైట్గా వస్తుంది ఈ థ్రెడ్ అనేది. ఈ లోడింగ్ అనేది మనకి టైట్గా వస్తేనే బ్లౌజ్కి వేసిన తర్వాత నీట్గా ఉంటుంది. ఇలా మనం మెజర్ చేసుకున్న థ్రెడ్ మొత్తం ఈ క్లాత్లో మిడిల్లో నుంచి ఇలా లోడింగ్ చేసుకోండి. మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే పక్కన బెల్ బటన్ వస్తుంది కదా, దాన్ని ఆన్లో ఉంచేసుకోండి. మీకు ఈ వీడియో అప్లోడ్ అయిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, వీడియో మిస్ కాకుండా చూడొచ్చు. ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా ముందు ఒక చేయి వెనక ఒక చేయి వేస్తూ ఇలా లాగుతూ మీరు లోడింగ్ చేశారంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మొత్తం మనకి ఇది లోడింగ్ అయిపోయింది కదా, ఇది బ్లౌజ్కి పెట్టి ఎలా కుట్టుకోవాలనేది చూద్దాం. ఇది మనం thread piping loading thread piping అనుకున్నాం కాబట్టి ఇలా లైనింగ్కి పెట్టి దీన్ని కుట్టు వేసుకోవాలండి. ఫస్ట్ లైనింగ్ పెట్టి కుట్టారంటే మీకు లోడింగ్ అయిపోతుంది. ఇలా ఫస్ట్ బ్యాక్ పార్ట్ని తీసుకున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ తీసేసుకొని మనం ఈ లోడింగ్ చేసిన పీస్ ఉంది కదా, ఇది థ్రెడ్ వచ్చేసి బ్లౌజ్ సైడ్ వెళ్ళేలాగా, ఈ ఖర్చు వచ్చేసి నెక్ సైడ్ వచ్చేలాగా దీన్ని అనేది దీనిపైన పెట్టేసుకొని కుట్టుకోవాలి. ఇది వచ్చేసి పావించు ఖర్చు ఉండేలాగా కుట్టు వేసుకోండి. ఇది మరి గుర్తుపెట్టుకోండి, థ్రెడ్ ఉన్నది వచ్చేసి బ్లౌజ్ సైడ్ రావాలి, వేస్ట్ క్లాత్ వచ్చేసి నెక్ సైడ్ రావాలి. ఇలా వచ్చేలాగా పావించు ఖర్చుతోటి కుట్టేసుకోండి. ఇలా పావించు ఖర్చు వచ్చింది కదా మనకు కరెక్ట్గా, ఇదే పావించు ఖర్చులో మనము టోటల్గా నెక్ అంతా కుట్టుకోవాలి. చాలా ఈజీ అండి. నార్మల్ పైపింగ్ కంటే లోడింగ్ పైపింగే ఈజీ. కొంచెం టైం పడుతుంది కానీ ఐరన్ చేసుకునే పని అలా ఉంటుంది కానీ కానీ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఈ వర్క్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. మన నార్మల్ పైపింగ్ కంటే థ్రెడ్ పైపింగ్ లోడింగ్ పైపింగే ఈజీ అండి. ఏమంటే నేను లోడింగ్ పైపింగ్ వేసినందుకు ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా, అంటే సెవెంటీ రూపీస్ తీసుకుంటాను. నార్మల్ పైపింగ్ అయితే అదే థ్రెడ్ పెట్టి నార్మల్గా వేస్తే ఫిఫ్టీ, ఇలా లోడింగ్ చేస్తే సెవెంటీ తీసుకుంటాం. ఎందుకంటే ప్రతి పీసు మనము ఐరన్ పెట్టాలి కదా, ఐరన్ పెట్టడానికి టైం అనేది పడుతుంది. కానీ కుట్టడం అయితే ఈజీ అండి. నాకు నార్మల్ పైపింగ్ కంటే లోడింగ్ పైపింగ్ కుట్టడమే ఈజీ అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్కి వేసాం కదా, అలానే ఫ్రంట్ పార్ట్ కూడా. ఈ ఫ్రంట్ పార్ట్కి వేసేటప్పుడు కూడా బ్లౌజ్ సైడ్ వచ్చేసి థ్రెడ్ లోడింగ్ చేసింది ఉండాలి, వేస్ట్ పీస్ వచ్చేసి నెక్ సైడ్ రావాలి. అది వచ్చేసి మనం ఆ ఖర్చు బయటకు వెళ్ళిపోవాలి. ఇలా బ్యాక్ ఫ్రంట్ ఫ్రంట్ ఇప్పుడు ఒకటి కుట్టాం కదా, దానికి ఎదురుగానే మరొక ఫ్రంట్ పార్ట్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇది వచ్చేసి ఉక్సులు పట్టీలు ఎదురెదురుగా వచ్చేలాగా చూసుకోండి. అంటే నెక్ పార్ట్లు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లు ఒకదానికొకటి ఎదురుండేలాగా వేస్తేనే మనకి ఉల్టా సీదా కాకుండా కరెక్ట్గా వస్తాయి. ఈ లోడింగ్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలండి, లేదంటే ఉల్టా సీదా అయిపోతుంది. ఇలా ఎదురెదురుగా వచ్చేలాగా చూసుకొని చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ కూడా పూర్తి అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ రెండు హ్యాండ్స్ కూడా ఇలానే పెట్టేసుకోండి. ఇది వచ్చేసి థ్రెడ్ వచ్చేసి హ్యాండ్ సైడ్ వచ్చేలాగా, ఈ ఖర్చు వచ్చేసి బయట సైడ్ వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇలా ప్రతిదీ మనము చూసుకుంటూ చేసామంటే చాలా నీట్ ఫినిషింగ్ ఇవ్వగలమండి. కస్టమర్ కూడా పెరుగుతారు. ఎంత రాని వారికైనా కానీ ఈజీగా ఈ వీడియో చూసారంటే థ్రెడ్ పైపింగ్ వేయడం చాలా ఈజీ అనిపిస్తుందండి. ఆ చిన్న సెట్టింగ్ కూడా గుర్తుపెట్టుకొని చేసుకోండి. పెద్ద మిషన్లకైతే ఆల్రెడీ వాటికే సెట్టింగ్ ఉంటుందండి, చిన్న మిషన్లకు సెట్టింగ్ అనేది ఉండదు కదా. అది చేసుకోవడం రాక నాకు రావట్లేదు థ్రెడ్ పైపింగ్ అని చాలామంది అనుకుంటారు. మనకు రాకపోవడం కాదండి, అది సెట్టింగ్ చేసుకోవడంలోనే ప్రాబ్లం ఉంటుంది. నాకు ఇది ఇంట్లో మిషన్ అండి, ఇంట్లో చిన్న మిషనే ఉంటుంది. దీనికైతే ఇలా సెట్టింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ షాప్లో ఉన్న రెండు మిషన్లు అయితే వాటికే సెట్టింగ్ వచ్చి ఉంటుంది, వాటికి సెట్ చేసుకునే అవసరం లేదు. ఇలాంటి చిన్న మిషన్లకైతే మన సెట్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నెక్ మొత్తం ఇలా కంప్లీట్గా వేసాం కదా పైపింగ్ అనేది. దీన్ని వచ్చేసి ఈ పైపింగ్ని సీదా పార్టు పైన ఈ లైనింగ్ పార్ట్ ఇలా ఉల్టాలో వేసుకొని కుట్టాలి. మనం లోడింగ్ చేసింది ఉంది కదా, అది ఉల్టా మెయిన్ పీస్ మీద మెయిన్ పార్ట్కి వచ్చేలాగా వేసుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. మన పావించు కుట్టు వేసాం కదా, అదే లెవెల్లోనే కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా వేయడం వల్ల ఖర్చు పార్ట్ బయటకు వచ్చేసి లోడింగ్ చేసిన థ్రెడ్ వచ్చేసి లోపల సైడ్ లాక్ అవుతుంది. ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అదే ఖర్చుతోటే కుట్టు వేసుకోండి. ఇలా కుట్టు వేయడం వల్ల మనకి మెయిన్ పీసు లైనింగ్ పీసు మిడిల్లో మనకి ఈ థ్రెడ్ అనేది లాక్ అవుతుంది. ఇలా మొత్తం ఉన్న ఖర్చు మొత్తాన్ని కట్ చేసేసుకోండి.
ఇలా నీట్గా కట్ చేసాం కదా. ఇప్పుడు చూడండి, థ్రెడ్ వచ్చేసి మిడిల్లో మనకు లాక్ అయి ఉంటుంది. క్లాత్ని ఇలా చూసామంటే ఇక్కడ ఈ మిడిల్లో లాక్ అయిపోయింది కదా. ఇలా ఒక్కసారి చూడండి అంతే ఈవెన్గా వచ్చిందో రాలేదో కుట్టు. వచ్చిన తర్వాత ఇది వచ్చేసి లైనింగ్ సైడ్ ఈ మిగిలిన మనం కట్ చేయంగా మిగిలిన ఖర్చు లైనింగ్ సైడ్ వచ్చేలాగా చూసుకొని ఈ కుట్టు వచ్చేసి లైనింగ్ మీదే వేసుకోవాలండి. మనం హెమ్మింగ్ చేయం కదా, దీనికి లైనింగ్ మీద ఈ కుట్టు వేసామంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు అటు ఇటు జరగకుండా కరెక్ట్గా ఉంటుంది. ఈ ఖర్చు పార్ట్ వచ్చేసి లైనింగ్ సైడ్ రావాలి, ఈ కుట్టు కూడా లైనింగ్ మీదే థ్రెడ్ని ఆనుకొని రావాలండి. ఇలా రావడం వల్ల మనకి అది టైట్గా ఉంటుంది. మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు లైనింగ్ అనేది బయటికి రాకుండా లాక్ అయి ఉంటుంది. ఇలా టోటల్గా మనం నెక్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా కుట్టు వేసుకోండి. అంటే థ్రెడ్ని ఆనుకొని రావాలండి ఇది, ఈ కుట్టు అనేది. చూసారు కదా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వేసుకున్నాం కదా. వేసిన తర్వాత ఈ పీస్ మొత్తాన్ని మనం ఇలా ఉల్టాగా తిప్పేసుకొని ఒకసారి ఐరన్ పెట్టుకోవాలి. కంపల్సరీ ఐరన్ పెట్టాలండి. ఐరన్ పెడితేనే మనకి థ్రెడ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా మొత్తం టోటల్గా ఐరన్ పెట్టేసుకొని చుట్టూ లైనింగ్ అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనం ఎటు సైడ్ చూసినా ఖర్చు అనేది కనిపించలేదు, రెండు సైడ్ల నీట్ ఫినిషింగ్ అనేది ఉంది. ఇది ఎలా వేశారా అనేలాగా వస్తుందండి పైపింగ్. ఈ థ్రెడ్ లోపలికి ఎలా పెట్టి వేసారా అనుకుంటారు. ఫస్ట్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళకైతే అర్థం కాదండి ఈ పైపింగ్ ఎలా వేసారా అని చూస్తారు. ఇది వచ్చేసి ఫస్ట్ ఐరన్ పెట్టుకోవాలండి. ఐరన్ పెట్టిన తర్వాతే చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోండి. లేదంటే మీరు నెయిల్ తోటి నీట్గా ఇలా థ్రెడ్ పైన ఇలా రబ్ చేసినా ఓకేనండి, కానీ దానికంటే ఐరన్ పెట్టుకుంటేనే నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఇలా మొత్తం నీట్గా నెక్ను సవరించిన తర్వాత చుట్టూ లైనింగ్ అంతా అటాచ్ చేసుకోండి. జాయిన్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ని అనేది సవరించుకోండి. మనం తర్వాత నెక్ పీస్ వేయం కదా, ఈ ముడతలు ఏమైనా ఉంటే ఇలా సైడ్కి అనేసుకొని చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇలా టోటల్గా జాయిన్ చేసాం కదా. చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేయండి. ఇలానే బ్యా మనం బ్యాక్ ఆల్రెడీ చేసాం కదా, అలానే ఫ్రంట్ హ్యాండ్స్ కూడా సేమ్ చుట్టూ ఐరన్ చేసిన తర్వాత చుట్టూ లైనింగ్ జాయిన్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోండి.
మన ఛానల్లో బ్లౌజ్ వీడియోస్ చాలా ఉన్నాయండి, మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మీకు వీడియోస్ నచ్చినట్లయితే, ఇందులో ఎంతో కొంత కంటెంట్ ఉందనిపి అనిపించినా మీకు యూజ్ అయినా కానీ ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్ ఎవరైనా టైలరింగ్ నేర్చుకోవాలనుకునే వారికి షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కమెంట్ చేయండి. చూసారా, ఎటు సైడ్ నుంచి చూసినా మనకి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. ఇలా నేర్చుకోవాలంటే మీరు ఆ చిన్న సెట్టింగ్ చేసుకోండి. ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ నేర్చుకోండి. ఇన్విజిబుల్ పైపింగ్ వేసారంటే మీకు కస్టమర్ కూడా పెరిగే ఛాన్స్ ఉంటుందండి. నార్మల్ పైపింగ్ అందరు వేస్తారు కదా, ఇన్విజిబుల్ వేయడంలో మనము స్పెషల్గా ఉంటుంది. ఈ టైలర్కి చాలా బాగొచ్చు, ఫినిషింగ్ మంచిగా ఇస్తారనే మంచి ఒపీనియన్ వస్తుందండి కస్టమర్కి. కాబట్టి ఇలాంటి ఇన్విజిబుల్ పైపింగ్ నేర్చుకొని కంపల్సరీ మీరు కస్టమర్లను అనేది పెంచుకోండి. అలానే మన బ్యాక్ పార్ట్ ఎలా జాయిన్ చేసామో ఈ ఫ్రంట్ పార్ట్ కూడా సీదా పార్ట్లో ఇలా మనము లోడింగ్ చేసిన క్లాత్ని ఇలా ఉల్టా ఉంచేసుకొని చుట్టూ కుట్టుకోవాలి. అలానే హ్యాండ్స్ కూడా ఉల్టా వేసేసుకోవాలండి. సీదా మీద ఉల్టా వేసేసుకొని కుట్టేయాలి. అలా కుట్టడం వల్ల మనకి థ్రెడ్ అనేది మధ్యలో లాక్ అయిపోయి ఇన్విజిబుల్ నీట్గా వస్తుంది. ఇది చూపించలేదండి, వీడియోలో ఎంత అవుతుందనేసి ఇలా పెట్టి కుట్టేసుకోమని చూపిస్తున్నాను. ఆల్రెడీ బ్యాక్ పార్ట్ చూపించాను కదా, అది ఎలా కుట్టానో ఈ హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ కూడా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా టోటల్గా అన్నీ ఇలా కుట్ ఐరన్ చేసేసుకొని మొత్తం టోటల్గా చుట్టూ లైనింగ్ అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకున్నానండి. చూడండి, ఇది బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్ట్. మనం బ్యాక్ ఎలా చేసామో ఫ్రంట్ కూడా సేమ్ అలానే. ఎటు సైడ్ చూసినా ఖర్చు కనిపించకుండా నీట్గా ఉంది. ఇలా మనం జాయిన్ చేసిన తర్వాత ఇలా నెక్లు అనేది ఎదురెదురుగా రావాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ ఇలా ఇలా నీట్ ఫినిషింగ్ నేర్చుకోండి మీరు, ఎప్పటికైనా మనకి లైఫ్ ఉంటుంది. ఇది మనము ఇన్విజిబుల్ ఎలా వేసుకోవాలనేది చూశాను కదా. ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఉందండి, నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, అది చూసేయండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇది కుట్టిన తర్వాత డబల్ పాదం వేస్తున్నా అండి, సింగిల్ తీసేసి వేసిన తర్వాత ఇలానే కుట్టారంటే మీకు నిడిల్ అనేది తిరుగుతుంది, దానిపైన పాదం పైన పడుతుంది కదా కుట్టు. ఇప్పుడు వచ్చేసి మనము రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి దీన్ని ఇలా మార్చుకోవాలండి. సారీ అండి, రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్, అప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి వేసాం కదా, ఇప్పుడు రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ కరెక్ట్గా పాదాన్ని సెట్ చేసుకుంటే సరిపోతుంది.